బేతంచెర్ల పట్టణంలో పోలీస్ సిబ్బంది హెల్మెట్లు ధరించి ప్రజలకు అవగాహన కల్పించారు. జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాలతో సిఐ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో హెల్మెట్లపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. బేతంచెర్ల పట్టణంలో శనివారం సాయంత్రం C I Venkateswararao, S I Ramesh Babu police సిబ్బందితో కలిసి వాహనాలు నడిపే సమయంలో ప్రతి ఒక్కరూ హెల్మెట్లు ధరించాలని అవగాహన కల్పిస్తూ పట్టణ పురవీధుల గుండా బైక్ ర్యాలీ నిర్వహించారు. ప్రమాద సమయంలో ప్రాణాపాయం నుండి తప్పించబడుటకు హెల్మెట్ ఎంతగానో దోహదపడుతుందని సిఐ వెంకటేశ్వరరావు తెలిపారు. హెల్మెట్ ధరించుట ద్వారా ఎలాంటి భయం లేకుండా నిర్భయంగా వాహనాలు నడపవచ్చని, ఎలాంటి చలానాలు కట్టకుండా ఉండవచ్చని సూచించారు. శనివారం పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్ నుండి పాత బస్టాండు, సత్రం, కొత్త బస్టాండు, శేషారెడ్డి సర్కిల్ మరియు బీఆర్ గెస్ట్ హౌస్, సరస్వతి శిశు మందిర్ road, Hanuman Nagar, Sanjeev Nagar, railway gate circle, Dhone cross road మీదుగా పట్టణ పురవీధుల గుండా బైక్ ర్యాలీ నిర్వహించి హెల్మెట్పై ప్రజలకు అవగాహన కల్పించడం జరిగిందని సిఐ వెంకటేశ్వరరావు తెలిపారు. అతివేగం వద్దని, వాహనాల పత్రాలు, లైసెన్సులు, హెల్మెట్ తదితర అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. శనివారం సాయంత్రం హెల్మెట్లు ధరించి నిర్వహించిన బైక్ ర్యాలీలో పోలీస్ సిబ్బందితో పాటుగా పలువురు యువకులు పాల్గొన్నారు.
ఏం కాదు, ఏం కాదు, అంతే అంతే అంతే.